మన ముఖ్య అతిథులుగా అడ్వకేట్ శ్రీ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం నడిపిస్తున్నటువంటి శ్రీమతి నక్క కవిత గారిని రెండు విషయాలు మాట్లాడగలరని కోరుతున్నాను.
వాల్మీకి సేవ వాల్మీకి ఆవాసం సేవా భారతి తరఫున ఉచిత కుట్టు మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా నిరుద్యోగ మహిళలకు, చదువుకొని నిరుద్యోగ మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ నేర్పించబడుతుంది. నేర్చుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇరవై ఎనిమిది మందికి నేర్పించినాం. సెకండ్ బ్యాచ్ ఇప్పుడు నలభై మందికి ట్రైనింగ్ ఇస్తున్నాం. వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఉపయోగపడుతుంది.
అందరికీ నమస్కారం. శక్తి వరములిమ్మని ఉవ్వెత్తున ఎగసిపడే హిందూ సింధు వీచికవై మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై ఇంతింతై వటుడింతై ధనుజ పీచమనచినటులా ఇంతింతై వటుడింతై ధనుజ పీచమనచినటులా.
మన పురాణాలలో మనకు చెప్పారు. ఫస్ట్ పదం ఏంటి? మాతృదేవో భవ. అంటే మాతృత్వానికి ఇచ్చిన స్థానం అత్యున్నతమైనది. ఆ వరం ఎవరికి ఉంది? మాతలకే ఉంది, అంటే ఆడవాళ్ళకే ఉంది. కానీ మాతనే తండ్రిని పరిచయం చేస్తుంది. నవమాసాలు మోసి కని పెంచిన తల్లికి గుర్తుపడుతుంది శిశువు. కానీ తల్లి తండ్రిని పరిచయం చేస్తుంది, నాన్న వీడిని నాన్న అనేసి. కాబట్టి మాతృత్వానికి అంత గొప్ప శక్తి ఉంది.
మనము ఈ రోజులలో మనకు మనకి మన అమ్మ అమ్మమ్మలు తాతయ్యలు అందరూ ఉమ్మడి కుటుంబాలు ఉండే కాబట్టి అన్ని విషయాలు మనకి చెప్పేవాళ్ళు. రామాయణము, మహాభారతము, రాముడి కథ ఇది, సీత ఇలా ఉండేది, ద్రౌపది కథ ఇది అనేసి. కానీ ఇవాళ రేపు మన కుటుంబాలు ఏమైపోయినాయి? పెళ్ళైన వెంటనే నేను మీ అమ్మతో ఉండను, నువ్వు వేరే వస్తే నీతో సంసారం చేస్తా, వస్తావా రావా డిమాండ్. కానీ ఒకటి మర్చిపోతున్నాం మనం, ఉమ్మడి కుటుంబంలో ఉండే ఒక సౌకర్యమే కానీ వసతులే కానీ మనం మర్చిపోతున్నాం. ఏంటి? ఒకవేళ మనకు అనారోగ్యం జరిగి అయిందనుకోండి, ఇంట్లో ఉన్న మిగతా వాళ్ళు మనల్ని ఆదుకుంటారు. అయ్యో నా అక్కకి ఆరోగ్యం బాగాలేదు, నా చెల్లికి ఆరోగ్యం బాగాలేదు, నా తోటి కోడలికి బాగాలేదు, వాళ్ళ పిల్లలకి బాగాలేదు అని ఇంటిల్లి పాది తల్లడిల్లిపోతారు. ఒక ఇంట్లోనే కలిసి ఉంటున్నారు అంటే అప్పుడు కావాల్సింది ఏంటి అందరికీ? ఓపిక. ఆ ఓపిక అనేది మన లోపల లేదు ఇప్పుడు. ఎందుకు? మన అమ్మ నాన్న తీరిక లేకుండా పనులు చేసుకొని మనకి ఏమీ చెప్పలేదు కాబట్టి ఇంత ఓపిక ఉండాలి, అంత ఓపిక ఉండాలి అనేది మనకు తెలీదు. మనకి ఏంటి, వెంటనే నేను అనుకున్నది జరగకపోతే కథం, భద్రకాళి రూపం ఎత్తేస్తాం. కానీ ఇది జరగకపోవడానికి వెనక కారణం ఏంటి అనేది ఆలోచించే ఒక మానసికత మనకెవ్వరికీ లేదు. ఎందుకంటే నేను అనుకున్నా ఇది జరగాలి, జరగలేదు అంటే ఆహా ఎక్కడో నేను అంటే ఆ వ్యక్తిలో ఏదో లోపం ఉంది, నా నేను అనుకున్నది చేయలేదు, కానీ నా లోపల ఏం లోపం ఉన్నది అనేది మనం ఆలోచించే ఒక విచక్షణ. రామాయణం మహాభారతం నేర్పిస్తే వాళ్ళకి దానిలో ఉన్న విలువలు తెలుస్తాయి. రాముణ్ణి ఇప్పటికీ మనం ఆరాధ్య పురుషునిగా చూస్తున్నాము. ఎందుకు? దానికి కారణం ఏంటి? రామ రాముడిలో ఉన్న లక్షణాలన్నీ మనం అలవరుచుకునేది ఉంటే అసలు మనల్ని ఎవరు కూడా ప్రశ్నించేవారు ఉండరు ఈ సమాజంలో. రాముడు ఒక మంచి కొడుకు. పనులకు వెళ్ళాలి అంటే ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తారు? నాన్న నువ్వు ఈ పని చేయాలి అంటే లక్ష తొంభై ప్రశ్నలు వేస్తారు. ఎందుకు చేయాలి, దేనికి చేయాలి, ఇది చేస్తే ఏమొస్తుంది అనేసి. భవ్య భారతదేశం నిర్మాణం అవుతుంది. కాబట్టి మీరు మీ వంతు సహకారం మీరిచ్చి ఈ దేశానికి మనము మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం ఏం చేస్తే ఇప్పటి వరకు మనం ఏం చేశాము అన్నది అప్రస్తుతం. ఇప్పుడు మనం ఏం చేస్తే మన దేశానికి ఒక ఉన్నత స్థాయి వస్తుందో మనందరం ఆలోచించుకొని ఆ రకంగా మనము అడుగులు వేస్తే మనల్ని ఇప్పుడు పాశ్చాత్య దేశాలు తీసుకుంటే అందరూ మనల్ని అనుకరిస్తున్నారు. అరే చీర కట్టు బొట్టు ఎంత బాగుంది అని. కానీ మనము మన సాంప్రదాయాలను మర్చిపోతున్నాం. ఎందుకు? మనం మన పిల్లలకి చెప్పట్లేదు. అబ్బా రేపు పండగ వస్తుందా, మా ఇల్లు కడగాలి, ఇల్లు ఉడవాలి, ఇల్లు తుడవాలి, ఇల్లు చిమ్మాలి, ఇదే ఆలోచన మనకి. కానీ ఆ పండగతో మనకు వచ్చే ఆనందాన్ని మర్చిపోయాం. మనం పని గురించి ఆలోచిస్తున్నాం, కష్టపడుతున్నాం అనుకుంటున్నాం. కానీ పండగ వస్తే ఇంటికి బంధువులు వస్తారు, అందరు వస్తారు. ఒక ఐదారు గంటలో రెండు మూడు రోజుల్లో మనందరం ఎంత సంతోషంగా గడుపుతామనేది మనం మర్చిపోయాం. కాబట్టి పండగల విశిష్టత కూడా మనం తెలుసుకొని మన పిల్లలకు కూడా మనం నేర్పించినట్టయితే వాళ్ళు కూడా ప్రతి ఒక్క దానికి ముందుండి మన దేశాన్ని మనకి ఒక శివాజీలాగా ముందుకెళ్ళి తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం.
ఏర్పాటు చేసుకున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, అంటే మొన్న ఎయిత్ రోజే అయిపోయింది కానీ మనకు శివరాత్రి పండుగ అడ్డు వచ్చింది కాబట్టి ఈరోజు జరుపుకుంటున్నాము. దీనికి నన్ను ఆహ్వానించిన మన వాల్మీకి ఆవాస పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న అక్కలకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఆడది అంటే అబల అబల మనం లేనిదే ఏ పని సాగది, ఆడది లేనిదే మనుగడ లేదు. ఆడ అంటే ఆడ పుట్టుక లేనిదే పురుషత్వం కూడా లేదని వాళ్ళు గుర్తుంచుకోవాలి. మనకు కూడా ఎంతో సహాయ సహకారాలు మన ఇంట్లో జరుగుతూనే మనం బయటకు వస్తాం. మా ఇప్పుడు నేను ఇంత రాజకీయంలో ఎదగడానికి ముఖ్య కారణం మా హస్బెండే. కానీ వాళ్ళకు కూడా మనం లేనిది ఒక్కరోజు లేకపోతే ఇదే చీకటిగా ఉంటుంది. మన స్త్రీ అంటే స్త్రీ అంటే మనుగడ, స్త్రీ అంటే మన పుట్టుకతోనే మనం ఎన్నో నేర్చుకోవాల్సి వస్తుంది. మన స్త్రీ లేనిదే ఎక్కడ కూడా అసలు దేవతల దగ్గరికి వెళ్ళి ఎక్కడికి పోయినా కానీ స్త్రీమూర్తే ముఖ్యం. స్త్రీ అంటే ఒక శక్తి. మనం ఏదైనా సాధించుకోవాలంటే ముందే అబ్బా మనం చేసుకోవాలి, మనం సాధించాలంటే దానికి మన ధైర్యం ముఖ్యం. మనం ఏ తప్పు చేయకపోతే ఎంతటి పనినైనా దేనినైనా సాధించాలి. మనం ఏ తప్పు అబ్బాయి తప్పు కాదు, మనం దేనినైనా సాధించవచ్చు, మనం దేనికైనా ముందడికి అడుగు వేయవచ్చు. అంటే ఒక స్త్రీ బలం ఉంటది. మనం పురుషునికి కూడా మన శక్తి సహకారాలు అందిస్తేనే వాళ్ళు కూడా బయటకు వెళ్తారు, వాళ్ళ శక్తి సహకారాలు అందిస్తేనే మనం బయటకు వెళ్తాం. కానీ మనల్ని ఒక ధైర్యంగా ముందుకు నడుస్తున్నామంటే మన మన ఆడవాళ్ళలో ఒక ఒకరిని ఒకరు ద్వేషించుకోవడం కాకుండా మనం ఒకరి ఒకరు మంచిగా ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లోనే అత్త మామలు ఒక తల్లిదండ్రులాగా చూసుకుంటే వాళ్ళు కూడా మనల్ని ఒక బిడ్డలాగా చూసుకుంటారన్న ఉద్దేశం మా ఇంట్లోనే అదే విధంగా జరుగుతుంది. బయట కూడా అందరూ ఒకరిని ఒకరు ద్వేషించుకోకుండా ఒకరినొకరు మంచిగా కలబడిగా ఉండి మన మహిళ అంటే ఏంటిదని నిరూపించుకోవడానికి మనం ముందడుగు వేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాల్మీకి ఆవాసం పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
గారు పాట పాడారు, గీత పాడారు.
మహిళలకు నమస్కారాలు, సభకి నమస్కారం. అది నేనైతే అనగలను, ఎందుకంటే మగవారి కన్నా మహిళలకు ఎక్కువ ఓర్పు ఉంటుంది అని. మనం ఆడది చాలా శక్తివంతురాలు, చాలా యుక్తివంతురాలు, చాలా ఓర్పు గలది అనడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఆడవాళ్ళకి, మహిళలకి ప్రతిరోజు ప్రత్యేకమే. ఇప్పటి మహిళలకు కూడా చాలా ఓర్పు ఉందమ్మా. మనం మీరు అన్నట్టుగా భద్రకాళి అవతారం ఎత్తున్నారు అంటే చాలా ఓర్పున్న మహిళలను నేను చూస్తున్నా. ఇంట్లో పిల్లలను చూసుకుంటూ, అత్తమామలను చూసుకుంటూ, ఉద్యోగాన్ని చూసుకుంటూ వారికి ఇష్టమైన కళలను కూడా ఎంచుకొని వారు డ్యాన్స్లో, మ్యూజిక్లో, కుట్టు శిక్షణలో ఎన్నిట్లోనూ రాణిస్తున్నారు. మళ్ళీ వారి మీద కూడా ఇంట్లో ఉన్న మగవాళ్ళ అథారిటీ నడుస్తుంది. అది చూసిన కనుక చెప్తున్నా, ఇలా ఉన్నారు అలా ఉన్నారు, మహిళలు కూడా ఉండొచ్చు, కానీ మహిళలకు చాలా ఓర్పు ఉంది, చాలా శక్తి. ఇదంతా భగవంతుడిచ్చింది వాళ్ళకి, ఇది మనం తెచ్చుకుంటూ ఇంట్లో ఉన్న ఒత్తిడిని కూడా తట్టుకొని మళ్ళీ ఇంట్లో ఇంకా ఎన్నో మన ఉద్యోగ బాధ్యతల్లో కూడా వాళ్ళకి ఎన్నో ఎదురవుతాయి. అలాంటి వాటిని కూడా తట్టుకొని మంచి మంచి అవార్డ్స్ వాళ్ళ ఉద్యోగంలో, వాళ్ళ కర్తవ్యంలో మంచి అవార్డ్స్, గొప్ప గొప్ప అవార్డ్స్ తీసుకుంటున్నారు మహిళలు. అలాంటి వాళ్ళని చూస్తున్నాం. మునుపటి మహిళలకు ఇప్పటి మహిళలకు ఒత్తిడి చాలా ఎక్కువ ఉంది. ఇద్దరు సంపాదిస్తే కానీ వాళ్ళ కుటుంబం నడుస్తలేదు. పిల్లలకి అలాంటి ఫీజులు అవన్నీ మహిళల మీద పడుతుంది. ఇవన్నీ ఎదుర్కొంటుంది మహిళ. ప్రతిరోజు ప్రత్యేకమే నా దృష్టిలో. ఉన్నత మహిళ మనం రోజు చే రోజు కూలి పని చేసుకునే మహిళ నుంచి పెద్ద పెద్ద యంత్రాలు నడిపించే మహిళ వరకు కూడా ఎన్నో ఒత్తిళ్ళు ఉన్నాయి. అవన్నీ ఒత్తిళ్లను తట్టుకొని ముందుకెళ్తుంది. ఇప్పుడు మొన్న చూస్తుంటే ఏదో పేపర్లో చూసాను, డ్రైవర్గా, బస్ డ్రైవర్గా, ఆటో డ్రైవర్గా, బస్ కండక్టర్గా ఈ ఎంత ఒత్తిడి అండి ఇవి. అంటే శక్తి మన శారీరకంగా మగవాడికి ఉన్న శక్తి అమ్మాయికి ఉండదు అంటారు, కానీ ఓర్పు ఉంటుంది. ఆ ఓర్పు వల్లనే ఇవన్నీ చేయగలుగుతుంది మహిళ. సేమ్ మళ్ళీ ఇంటికి వచ్చి ఈ రొటీన్ పని కూడా చేస్తుంది.
నాకు అలాంటి వాళ్ళను ఆ బస్ డ్రైవర్ను చూస్తుంటే అసలు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి ఒక్కొక్కసారి. అసలు ఎంత పని చేస్తుండ్రు మహిళలు, ఎందులో తీసుకోరండి. మహిళా మూర్తులకు వందనమమ్మా, మీ సేవలే లోకానికి అంకితమమ్మా. ధైర్యమే ఆయుధమై దైవమే నీ శక్తిగా, రాణిగా దేవిగా అమ్మగా. మహిళా మూర్తులకు వందనమమ్మా, మీ సేవలే లోకానికి అంకితమమ్మా. అలనాడు యుద్ధ భేరి మోగించెను, ఇలనాడు రాజ్యమే ఏలుచుండెను. స్వతంత్ర సమరయోధి తనే అయ్యెను, చంద్రమండల యాత్ర చేయుచుండెను. నీకు నువ్వే సాటి ఎవరు లేరు పోటీ. అమ్మగా అక్కగా ఆలిగా వెలగవే జగమున దివ్యగా. మహిళా మూర్తులకు వందనమమ్మా, మీ సేవలే లోకానికి అంకితమమ్మా. శక్తియుక్తులలో తాను ఝాన్సీ రాణిగా, ఉద్యోగములో తాను వీరవనితగా, చదువు సంస్కారము సాటి ఎవరు లేరు పోటీ. నీవు లేని లోకము చీకటి, వెలుగవే జగమున దివ్యగా. మహిళా మూర్తులకు వందనమమ్మ.
మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది మార్చి ఎనిమిదిన. మహిళ పురుషుల కంటే దీంట్లో తక్కువ కాదని మనమే నిరూపించాలి. సృష్టి సృష్టికి జీవన మహిళ దేంట్లో తక్కువ కాదు. మన అక్కలు కానీ, చెల్ల కానీ, వదిన కానీ, అమ్మగా కానీ, తల్లిగా, లాలి అన్నిట్లలో గృహిణిగా కానీ మన మహిళ అన్ని రంగాలలో ముఖ్య. మహిళల్ని దేంట్లో అన్నిట్లలో మాకు సమానంగా ఉన్నారు అని అనుకుంటారు. కానీ భారత మొట్టమొదటి ప్రధానమంత్రి మన ఇందిరాగాంధీ, రాజ్యాన్ని ఏలిన రుద్రమాదేవి, అంతరిక్షానికి చేరిన మొట్టమొదటి కల్పన చావ్లా గారు. అన్నిట్లలో మన మహిళలే ముందు ఉన్నారు. సృష్టి సృష్టిలో ప్రతి సృష్టి మార్గనిర్దేశనం మహిళ నీకు వందనం. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన పెద్ద
సభకు వచ్చిన వారికి అందరికీ నమస్కారములు. ఏ భాష గందని భావం నీవు, వెలకట్టలేని నీవు, దేవుడిచ్చిన వరమే నీవు, తీర్చలేని రుణం, ఎదలో దాగిన పలుకే నీవు, నా ప్రేమకు తొలి రూపం. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో ఈ తీయని బంధం కానారాలేదే, ఏ భాష కందని భావం నీవు.
మీరు కూడా రండి అమ్మా, వెళ్ళండి. అందరూ కూడా సన్మానం చేస్తారు. అవును సార్.
సార్ అందరు ఇక్కడ చూడండి. రెడీ, స్మైల్. రెడీ.
ఈరోజు వారు మన కార్యక్రమానికి చేసినందుకు వారికి మన ఆవాసం మన యొక్క శిక్షణ కేంద్రం నుంచి వారికి సన్మానం చేయవలసిందే కోరుతున్నాము. మీరు వెళ్ళండి.
మేడం ఇక్కడ స్మైల్.
కౌన్సిలర్ గారిని మన యొక్క శిక్షణ కేంద్రం యొక్క శిక్షార్థులు.
Ready, okay.